హాయ్ అండి, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు T G T news YouTube channel. Friends, మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని రేషన్ కార్డుదారులందరికీ ప్రభుత్వం అదిరిపోయే మూడు శుభవార్తలు అయితే తీసుకురావడం జరిగింది. రేషన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ఈ విషయాన్ని అయితే తెలుసుకోండి. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ బటన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఇక విషయంలోకి ఏంటంటే, రేషన్ కార్డులకు ఇది తప్పనిసరి, మంత్రి నాదెండ్ల మనోహర్ వెల్లడి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కొత్త రేషన్ కార్డులు స్మార్ట్ కార్డుల రూపంలో అందిస్తామని మంత్రి నాదెండ్ల మనోహర్ తెలియజేయడం జరిగింది. కార్డులో పేరు ఉన్న ప్రతి ఒక్కరూ ఈకేవైసీ చేయించుకోవాలని ఆయన సూచించడం జరిగింది. ఇక ఏడాదిలోపు పిల్లలు, ఎనభై ఏళ్ళు దాటిన వృద్ధులకు ఈకేవైసీ నుంచి మినహాయింపు కూడా ఇస్తామని అయితే చెప్పడం జరిగింది. ఇక పెళ్లి కాకుండా ఒంటరిగా ఉంటున్నటువంటి యాభై ఏళ్ళు దాటిన వారికి రేషన్ కార్డులు ఇస్తామని చెప్పడం జరిగింది. ఇక ప్రతి ఒక్కరూ ఈకేవైసీ అనేది తప్పనిసరిగా చేసుకోవాలని సూచించారు. లేకపోతే రేషన్ కార్డులు అయితే తొలగిస్తామని చెప్పడం జరిగింది. సో తప్పకుండా ప్రతి ఒక్కరూ రేషన్ కార్డు ఈకేవైసీ అయితే చేసుకోవాలి.